ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ గురు పూర్ణిమ రోజును వ్యాస పూర్ణిమగా కూడా పిలుస్తారు. కారణం గురువులందరికీ పరమ గురువు అయిన వ్యాస భగవానుడి అని భావించడమే. ఈరోజు వ్యాస భగవానుని గుర్తు చేసుకోవడం ద్వారా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా మంచి శుభఫలితాలు లభిస్తాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురు పూర్ణిమ యొక్క విశేషాలు వివరిస్తున్నాను. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పూర్ణిమ జరుపుతుంది. దీన్ని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఇది మహాగురు వ్యాస భగవాన్ యొక్క గుర్తు చేసుకునే దినం అన్నమాట. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మదే వాసిష్ఠాయ నమో నమః అని విష్ణు సహస్రనామంలో చెప్పబడింది. విష్ణురూపుడైన వ్యాసునికి వ్యాసరూపంతో ఉన్న విష్ణువుకు నమస్కరిస్తున్నాను. వశిష్ఠుని వంశంలో జన్మించిన బ్రహ్మర్షి అయిన వ్యాసులకు నమస్కారం అని ఈ శ్లోకం యొక్క అర్థం వస్తుంది. భారతీయ సనాతన సంప్రదాయాల్లో గురువుకు అత్యంత పవిత్ర ఉన్నతమైన స్థానం ఉంది. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమ్మిళితమైన స్వరూపంగా ఆరాధించడం మన యొక్క సంప్రదాయం. గురు పూర్ణిమ వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. కారణం గురువులందరికీ పరమగురువు అయిన వ్యాస భగవానుడేనని భావించడమే. 4 వేదాలను విభజించిన కారణంగా ఆయన వేదవ్యాసుడు అయ్యాడు. వేద విభజన ఎలా జరిగిందంటే శ్రీ మహావిష్ణువు దశ అవతారాలే, అంటే 10 అవతారాలే అని మనకు తెలుసు. కానీ శ్రీహరి మొత్తం 21 అవతారాలు దాల్చాడు. అందుకే ఆ 21 అవతారాల్లో కూడా వ్యాసుని యొక్క రూపము విష్ణు అవతారమే. అందుకే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మ దేవాష్టాయ నమో నమః అని విష్ణుసహస్రనామంలో చెప్పబడింది. సృష్టికర్త బ్రహ్మ సృష్టించుకుంటూ వెళ్తే శ్రీహరి స్థితికారకుడైన ఆ సృష్టింపబడ్డ వాళ్ళ రక్షణ బాధ్యతను తను తీసుకుంటాడు. రక్షణ అంటే తిండి పెట్టి పోషించడం కాదు, వాళ్ళకి విద్యాబుద్ధుల్ని నేర్పడము, జీవితంలో క్రమశిక్షణతో పైకి జీవన నడపడం అన్నమాట. అందుకోసమని దేన్ని వాళ్ళు చదివితే అవి శాస్త్రాలు, ఆధ్యాత్మిక వేదాంత వ్యాకరణ తర్క శాస్త్రాలు వైద్యం అవుతాయో వాళ్ళకి కరతలామలకం అవుతాయని అటువంటి ఒక పెద్ద గ్రంథాన్ని వాళ్ళకి అప్పచెప్పాలని వ్యాసుడు భావించి వేదాలను రచించి వేద విభజన చేశాడు. వేద విభజన ఎలా చేసేవాడి ప్రయోజనాలు ఏంటంటే అన్నీ ఒకచోట ఉండడం వల్ల దేనికి ఏది ప్రయోజనం అనే విషయం అనుమానం రాకుండా వాటికి సపరేట్ విభజించాడు అన్ని అంశాలను. నేటి భాషలో సబ్జెక్టులుగా విభజిస్తాం కదా, ఏ సబ్జెక్ట్ సైన్సు, మ్యాథ్స్, ఆస్ట్రాలజీ, లేకుంటే తెలుగు లాంగ్వేజెస్ అని, సోషల్ అని, కంప్యూటర్స్ అని సపరేట్ క్లాస్ ఉంటాయి కదా, అలాగే విభజించాడు అనమాట. ఒక చోట కలగాపులంగా ఉండకుండా చదవడానికి వీలుగా విభజించాడు అవి. దీంట్లో 4 వేదాలను సృష్టించాడు. అవి ఋగ్వేదము అంటే ఎవరికైనా ఇబ్బంది వస్తే ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ దేవుడు దేన్ని ప్రసాదిస్తాడు, ఎలా ఉంటాడు వంటి వాటిని నన్ను వేరు చేసేది, దానికి ఋగ్వేదం అని పేరు పెట్టాడు. యజుర్వేదానికి ఏదో ఒక శుభకార్యం అశుభకార్యం అంటూ జరిగితే ఏ మంత్రాలతో ఆ కార్యాన్ని నెరవేర్చాలనే అభిప్రాయంతో మరో విభాగాన్ని వేరు చేశాడు. దాని పేరు యజుర్వేదం అని పేరు పెట్టాడు. చక్కగా ఆహ్లాదంగా మనసుకి శాంతి కలిగేలా ఓ నాదాన్ని వినిపిస్తూ వేదాల్లో ఉండే మంత్రాలకు కూడా అర్థం చెడకుండా ఉండే తీరులో ఒక స్పష్టమైన స్వరాన్ని ఏర్పాటు చేస్తే దానికి సామవేదం అని పేరు పెట్టాడు అన్నమాట. వేదాల్లో మంత్రాలు సామవేదం అన్నాడు. అలాగే ఇక ఆరోగ్యం విషయంలో దెబ్బతిన్నప్పుడు అనారోగ్య సంబంధమైన ఔషధాలు ఎలాంటి ఔషధాలు వాడాలి చెప్పే వైద్య విశ్లేషణ విశేషాలే కనిపించే పంచభూతాల నుండి వేటిని పొందాలి మొదలైన విశేషాలు చెప్పే పంచభౌతిక విశేషాలని ఇలా ప్రకృతిలో కనిపించే ప్రతి ప్రాణికి ఎవరికి ఏ విధంగా సహాయపడుతుందో తెలియజేసే విశేషాలన్నీ కూడా పొందుపరుస్తూ ఉన్న విభాగానికి అథర్వణ వేదం అని పేరు పెట్టాడు. ఇలాగా 4 వేదాలను విభజించాడనమాట. ఇదే రోజున ఆదిశంకరాచార్యుల వారి పూజ కూడా చేస్తారు. వాస్తవానికి శంకర జయంతి వేరే ఉన్న వ్యాస పూర్ణిమ నాడే ఆదిశంకర జయంతి కూడా ఆరాధన చేస్తారు. కారణం వ్యాస భగవానుడే ఆదిశంకరుడుగా జన్మించాడని భావించడమే. ఈ పరంపరలోనే ప్రతి ఒక్కరూ సాధారణ ప్రజానీకం నుండి సన్యాసాశ్రమం స్వీకరించిన వారి దాకా అందరూ కూడా వారి వారి గురువులను ఈ రోజున పూజ ఆరాధిస్తారు, పూజిస్తారు. వాళ్ళను తలుచుకోవాలి కనీసం వాళ్ళని కలవకపోయినా. గురు రూపం వ్యాసుడు ప్రతి గురువు తన రూపమే నేను చాటి చెప్పిన కథ బ్రహ్మాండ పురాణంలో మనకు కనిపిస్తుంది. ఆ కారణం చేతనే వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమగా అయింది. పూర్వం వేదనిధి అనే ఒక బ్రాహ్మణ పండితుడు ఉండేవాడు. అతడి భార్య వేదవతి. ఆ దంపతులకు ఎంతో కాలానికి సంతానం కలగలేదు. వేదవ్యాసుడు గంగానదికి స్నానానికి వస్తాడని ఆయన్ను ఎలాగైనా ఇంటికి పిలిచి అతిథి సత్కారాలు చేస్తే ఫలితం దక్కుతుందని తెలుసుకొని వేదనిధి వ్యాసుడు వచ్చే సమయానికి గంగానది ఒడ్డుకు చేరి వేచి చూస్తుంటాడు. అతన్ని వ్యాసుడిని చూసి నమస్కరిస్తాడు. ఆ మర్నాడే వేదనిధి తండ్రి పితృకార్యం ఉన్నందువల్ల ఆ సమయానికి భోజనానికి తన ఇంటికి రమ్మనమని భక్తి వినయాలతో ఆహ్వానిస్తాడు వేదనిధి. వ్యాసుడు సరే అని ఒప్పుకుంటాడు. ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఆ పండితుని ఇంటికి వెళ్ళి భోజనం అయ్యాక దంపతులు ఆశీర్వదిస్తాడు. ఉత్తములు భాగ్యవంతులు అయిన 10 మంది కుమారులు జన్మిస్తారని ఆశీర్వదిస్తాడు. అందుకు వేదనిధి మహా ఆనందపడిపోతూ మళ్ళీ వ్యాసమూర్తిని దర్శనం ఎలా ఎప్పుడు జరుగుతుందో అని ప్రశ్నిస్తాడు. అందుకు వ్యాసుడు చిరునవ్వు నవ్వుతూ సమాజానికి సన్మార్గం చేసే పౌరాణికులు ఉత్తమ గురువులలో తానెప్పుడూ ఉంటానని, వారిని దర్శించి పూజిస్తే తనకు పూజ చేసినట్లే అని చెప్పి అంతర్ధానం అవుతాడు. ఇలాగా కారణజన్ముడయ్యాడు వ్యాసుడు. వ్యాస భగవానుడు మానవాళికి అందించిన గ్రంథమే మహాభారతం. ఈనాడు కనిపిస్తున్న ఎన్నెన్నో వైజ్ఞానిక అంశాలు గురుదేవుడు ఆనాడే భారతంలో చెప్పాడు. టెస్ట్ ట్యూబ్ బేబీ విధానం, లింగ మార్పిడి, ఆకాశహర్మ్యాల నిర్మాణం వ్యవస్థ, భూగర్భ ప్రయాణాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఆశ్చర్యాన్ని కలిగించే అంశాలు అష్టాదశ పురాణాల్లో పంచమ వేదం పేరు పొందిన మహాభారతంలోనూ కోకొల్లలుగా ఉన్నాయి. వ్యాసుడు కారణజన్ముడు. తల్లిదండ్రులను గౌరవించే సంస్కృతి ఆయనకు ఒక తీపి గుర్తు. పుట్టి పుట్టగానే తల్లి ఆశీస్సులు అందుకొని తపస్సుకు వెళ్తుంటాడు. ఆ తల్లి ఎప్పుడు కోరితే అప్పుడు ప్రత్యక్షమవుతానని మాట ఇచ్చి మహనీయుడు. అలాగే మహాభారతంలో కూడా ఎప్పుడు ఎక్కడ ధర్మరక్షణ అవసరమో అక్కడ తాను ప్రత్యక్షమై ఆ సంఘటనతో సంబంధం ఉన్నవారికి సన్మార్గం చూపించిన మహాగురువు ఈయన. అవసరమైనప్పుడల్లా తన మహిమలను ప్రదర్శించి అందరికీ ఆనందాన్ని కలిగించాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ మహాభారతంలోని ఆశ్రమవాసిక పర్వంలో కనిపిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామం అసంఖ్యాక జనం మరణించారు కదా. చివరకు కౌరవుల్లో గాంధారి ధృతరాష్ట్రులు తమ బిడ్డలను బంధువర్గాన్ని కోల్పోయి కుములు కుములు ఏడుస్తూ ఉన్న సమయంలో వ్యాసుడు ఆమెను ఓదార్స్తూ మరణించిన వారంతా కారణ జన్మలేనని, అలా జరగడానికి ధర్మాన్ని నిలబెట్టడానికి చేసే ప్రయత్నమేనని వివరిస్తాడు. అంతేగాక గాంధారి ధృతరాష్ట్రులను మరింత ఓదార్చుతూ ఈరోజు సాయంకాలానికి గంగానది తీరానికి స్నానానికి వచ్చి స్నానం చేసి కూర్చుంటే యుద్ధంలో మరణించిన వారందరినీ నిద్ర నుంచి లేచి వచ్చి వారిలాగా మరణించేటప్పుడు ఏ రూపాలతో ఎలా ఉన్నారో అలా మీరు చూడగలుగుతారని చెప్తాడు. ధృతరాష్ట్రుడు తన సేన పరివారంతో గంగానదికి వెళ్ళి కాస్త పొద్దువాలుగానే వ్యాసుడు తాను కూడా గంగాలో స్నానం చేసి బయటకు వస్తాడు. ఆ తర్వాత గంగానదిలో పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తుంటాయి. మరుక్షణం కురుక్షేత్ర సంగ్రామంలో మరణించిన వారంతా చిరునవ్వులు నవ్వుతూ అక్కడికి వచ్చి వారి వారి స్త్రీలతో బంధువులతో హాయిగా కాలం గడుపుతారు. ధృతరాష్ట్రుడికి వ్యాసుడు దివ్యదృష్టిని ప్రసాదించడంతో గాంధారి ధృతరాష్ట్రులు తమ బిడ్డలకు బంధువులను ఆనందంగా చూసుకోగలుగుతారు. తెల్లవారుతుండగానే మళ్ళీ అంతా మాయమైపోతారు. ఇది వ్యాస భగవానుడు అని చెప్పడానికి కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఎన్నెన్నో భారతంలో కోకొల్లలుగా కనిపిస్తాయి.
ఇక వ్యాసుడు అనేది ఒక వ్యక్తి పేరు కాదు, అదొక పదవి. ప్రతి మహాయుగంలోనూ విష్ణువు వ్యాసుడిగా అవతరిస్తుంటాడు. ప్రస్తుతం వైవస్వత మన్వంతరంలో ఇప్పటికీ 27 మహాయుగాలు పూర్తయి 28వ మహాయుగంలో కలియుగం నడుస్తుంది. ప్రతి యుగం మహాయుగంలోనూ వచ్చే ద్వాపర యుగంలో ఒక్కొక్క వ్యాసుడు అవతరిస్తుంటాడు. ఆ పరంపరలో మొదటివాడు స్వయంభూడు, 28వ వాడు కృష్ణ ద్వైపాయనుడు. ప్రస్తుతం వ్యాసుడు తండ్రి పరాశరుడు. వ్యాసుడు భగవానుడిగా, గురువుగా భారతీయుల మనోమందిరాల్లో అలా చిరకాల పూజలు అందుకుంటూనే ఉంటాడు. ఇక ఈ గురు పూర్ణిమ ఆషాఢ మాసంలో ఎందుకు జరుపుకోవాలన్న విషయాన్ని పరిశీలిస్తే, గురు పూర్ణిమని ఆషాఢ మాసంలో జరుపుకోవడానికి కారణం ఏంటంటే, తొలికరి చిరుకు పడే వరకు మనది వ్యవసాయ ప్రధానమైన దేశం కాబట్టి ఎవరికి ఎక్కువగా పనులుండవు. తీరిక వేళల్లో బుద్ధిమంతులు, జ్ఞానులు అయిన తాపసులు, సన్యాసులు చాతుర్మాస అనే పేరిట 4 నెలల పాటు జ్ఞానబోధని అందించడానికి ఒకే చోట ఉండిపోతారు. అందువల్ల ఆషాఢ మాసంలో కనుక గురు పూర్ణిమను జరుపుకుంటే ఆ జ్ఞాననిధిని గురువుగా మనం చేసుకోగలుగుతాం. అంతేకాదు, అవసరమని అనిపించిన పక్షంలో వారి నుండి మంత్రోపదేశాన్ని కూడా మనం పొందగలుగుతాం. ఏ పని లేక తీరిక వేళల్లో పురాణాన్ని, వేద విజ్ఞానాన్ని పొందగలుగుతాం. మామూలుగా సాధువులు ఏం చేస్తారంటే ఒక్కొక్క ఊళ్ళో ఎప్పుడూ చాలా కాలం ఉండరు. ఒక్కొక్క ఊరు తిరుగుతూ దేశమంతా దేశ పర్యటన చేస్తుంటారు. కానీ చతుర్మాస్య సమయంలో మాత్రం 4 నెలల తర్వాత ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళోనే స్థిర నివాసం ఉండి ఆ ఊళ్ళోని ప్రజలకు జ్ఞానబోధ చేయడం, వాళ్ళు సన్మార్గంలో చెప్పడం, పురాణ కథలు, భారతం, భాగవతం లాంటి కథలు చెప్పడం, భాగవత పురా సప్తాహం లాగా చేయడం, ఈ 4 నెలల్లో భాగవతాన్ని కూడా వినిపిస్తుంటారు. ఇలా చేయడం అన్నమాట. ఈ రోజుల్లో కూడా నిరక్షరాస్యత ఉండకుండా దంటూ చదువుని ఒంటబట్టేలా చేస్తున్న మాట నిజమైతే విద్యావంతులైన అందరికీ బుద్ధి ఒంటబట్టడం లేదు. లోకంలో జరుగుతున్న సంఘటనల వల్ల విద్యాబుద్ధులు ప్రతి ఒక్కరికి అవసరమే అనే విషయాన్ని తెలియజేయడానికి మన స్థాయికి దిగి భారత భాగవతాలను అందించాడు వేదవ్యాస మహాముని. చేసిన పొరపాట్లు ఎలా సరిదిద్దుకోవాలో లాంటి విశేషాలు ఈ గ్రంథాలు చదవడం వల్ల మనకు అర్థమవుతుంది. పిల్లల్ని పాడు చేస్తుంది ఎవరిని ఆలోచిస్తే ఆ తప్పులు చేస్తున్న పిల్లల్ని, వెనకేసుకొస్తున్న పిల్లల్ని, వారి జీవితాల్ని పాడు చేస్తున్న తల్లిదండ్రులే అని మనకు భారతంలో అర్థమవుతుంది. దానికి కారణం ధృతరాష్ట్రుని జీవితమే మనం పరిశీలిస్తే తెలుస్తుంది. ధృతరాష్ట్రుడికి ఉన్న గుడ్డితనం కారణంగా రాజ్యంలో అంగుళ హక్కు కూడా లేకపోయినా తమ్ముడైన పాండురాజు అన్న మీద గౌరవంతో అర్ధరాజ్యాన్ని అన్నగిస్తే సంతృప్తి పడక పాండవులను ఇబ్బందులు పాలు చేసి చాలా కష్టాల పాలు చేసి చివరికి అత్యాశతో తన వంశమే లేకుండా చేసుకున్నాడు. ఇది ఒక గుణపాఠంగా మనం తెలుసుకోవాలి. ఈ రకంగా వ్యాసుల వారు ఎన్నెన్నో వృత్తాంతాలు మన ముందు ఉంచి ముందు జాగ్రత్త చర్యలుగా చెప్పి మనందరికీ గుర్తుల్యుడయ్యాడు. నిజమైన వ్యాస పూజ అనగా వారు వివరించిన ప్రతి విషయాన్ని జీవితంలో ఆచరించడమే.
అప్పుడే వ్యాస పూర్ణిమకు పరిపూర్ణత ఏర్పడుతుంది. ఈ చాతుర్మాస సందర్భంగా నేను కూడా భాగవతాన్ని 120 రోజుల వరకు 120 ఎపిసోడ్లుగా ప్రసారం చేస్తున్నాను. ప్రతిరోజు ఒక వీడియో కింద. ఎవరికి వీలైతే వారు మీకు వీలున్న సమయంలో 15 నుంచి 20 నిమిషాల వరకు ఉంటుంది. తప్పకుండా చూచి మీరు తరించండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.